హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ శుక్రవారమే Nirjala ekadasi కదా, చాలా శక్తివంతమైన ఏకాదశి అండి. చాలా మంచిది పూజ చేసుకుంటే. సో నేనైతే ఆ శుక్రవారం అయితే ఈ పూజ అయితే చేసుకున్నాను. అలాగే అమ్మవారి రోజు కదా, అమ్మవారికి కూడా పూజ చేసుకుంటున్నాను మణిదీపవర్ణ చదువుకొని. అలాగే సోమవారికి ఈరోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఏదో ఒక నైవేద్యం చేసుకొని పెట్టుకొని. ఏకాదశి అన్నిటిలో Nirjala ekadasi చాలా శక్తివంతమైన ఏకాదశి అండి. ఆ ఒక్క ఏకాదశి చేస్తే మనకి చాలా ఫలితం ఉంటుంది. సో సోమవారికి ఇష్టమైన వడపప్పు అయితే పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి కూడా మంచిది కదా, ఈరోజు ఫ్రైడే కలిసి వచ్చింది నాకైతే, అందుకని ఇంకా పులిహోర అయితే చేసుకున్నాను. ఈ Nirjala ekadasi వచ్చి చాలా మంచిది కదా, ఆ రోజు ఉపవాసం ఉన్నా మంచిదేనండి. ఇంకా నేనైతే అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారు మణిదీపవర్ణ చదువుకొని ఇంకా పూజ అయితే మళ్ళీ చేసుకున్నాను. సోమవారికి అమ్మవారికి ఆ రోజు నాకు కలిసి వచ్చింది. రెండు పూజలు కూడా చేసుకున్నానండి. ఏకాదశి రోజు కదా, గోవిందనామాలు అవి చదువుకొని చేసుకుంటే చాలా మంచిది. శుక్రవారం కలిసి వచ్చింది కదా, అలాగే అమ్మవారికి అయితే ఇలా చేసుకుంటున్నాను మణిదీపవర్ణ చదువుకుంటూ. ఈరోజు సోమవారికి పానకము కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే తులసితో పూజ చేసినా చాలా మంచిది ఏకాదశి రోజు. కాకపోతే ఫ్రైడే కదా, ఈరోజు అయితే నేను తీయలేదు. ముందు రోజు కూడా నేను తీయలేదు, నాకు వారం కుదరక తీయలేదండి. ఇంకా నేనైతే సోమవారిని అమ్మవారిని ఇక్కడ ఒక ప్లేట్లో పెట్టాను. పెట్టేసి ఇంకా చిన్న దండ అయితే వేసుకున్నాను. అలా పూజ అయితే చేసుకున్నానండి, ఏకాదశి పూజ. అలాగే ఈ మధ్య నేను కొంచెం క్యాంప్ వెళ్ళాం కదా, ఊరు వెళ్ళాము. వైజాగ్ నుంచి వచ్చాక కొంచెం నీరసంగా ఉండడం పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. ఉపవాసం అయితే లేనండి, నాకు నీరసంగా ఉందనిపిస్తుంది, అందుకనేసి ఉపవాసం అయితే లేకుండా పూజ చేసుకున్నాను. ఎవరిమైనా క్యాంప్ వెళ్ళి వచ్చాక నీరసంగా ఉంటుంది కదా, అందుకనేసి. అలాగే అష్టలక్ష్మి దీపం అయితే వెలిగించుకున్నాను. సారీ, అష్టలక్ష్మి కాదు, గజలక్ష్మి అమ్మవారి దీపం అయితే వెలిగించుకున్నానండి. అలాగే సోమవారిని అమ్మవారిని చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారు. నేను ఈ పువ్వులు వచ్చి చిన్న దండ కట్టేసి ఇంకా ఇద్దరికి సరిపోయేటట్టు అలా వేసుకున్నాను, అమ్మవారికి సోమవారికి.
ఇంకా నేనైతే ఇంకా అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. అలాగే మణిదీపవర్ణ చదువుకుని ఆ అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకున్నాను, లలిత అమ్మవారి దగ్గర. ఇంకా నేను తులసిమాల ఏం కట్టలేదు కదా, అందుకనేసి చామంతి పూలు చిన్న దండ అయితే కట్టుకొని ఇంకా వెంకన్న స్వామికి అయితే వేసుకున్నానండి. ఇంకా అమ్మవారి ముందు, స్వామివారి ముందు పసుపు కుంకాలు అయితే పూజ చేసుకున్నాను. ఈ వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశి చాలా శక్తివంతమైన ఏకాదశి అండి. చాలా మంచిది ఆ రోజైతే పూజ చేసుకుంటే. ఇంకా నైవేద్యం వచ్చి అందుకే ఒకటే చేసుకున్నాను. అలాగే వడపప్పు కొంచెం పెట్టాను. అలాగే జవ్వాది చూడండి, స్వామివారికి చాలా ఇష్టమైన జవ్వాది కూడాను. అలాగే లలితమ్మ వారికి కూడా మంచిది. నేను స్వామివారి దగ్గర జవ్వాది కూడా వేస్తున్నాను. ఎంతో పరిమళభరితమైన జవ్వాది చాలా మంచిదండి వేసుకుంటే. మన ప్రతి పూజలోన వాటర్లోనే కాదు, పాదాల దగ్గర కూడా వేసుకున్న చాలా మంచిది స్వామివారి దగ్గర. అలాగే అమ్మవారి దగ్గర కూడా కొంచెం వేద్దామనేసి అనుకున్నాను. మన పూజా రూమ్లో కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది.
శ్రీకృష్ణుడు స్వయంగా తనని పిలిచే ఒక మార్గం.
మనకి టెంపుల్లో ఉన్న ఫీలింగ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. జవ్వాది ఎక్కువ వాడతాను నేనైతే. ఇంకా దీపారాధనలో కూడా వాడతాను. మనం దీపం పెట్టేటప్పుడు ఆయిల్లో కూడా కొంచెం వేసుకుంటే చాలా మంచిదండి. అలాగే గోవిందనామాలు అయితే చదువుకుంటూ సోమవారి దగ్గర అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద.
ఇంకా నేనైతే గోవిందనామాలు చదువుకున్నాను. ఏకాదశి రోజు గోవిందనామాలైనా చదువుకోవాలి, వెంకటేశ్వర స్వామి ఏవైనా వజ్రకవచమైన ఏవైనా చదువుకోవచ్చు అండి, చాలా మంచిది. కాకపోతే ఈ సమ్మర్లో ఎక్కువసేపు చదవలేకపోతున్నాము, చాలా వేడిగా ఉంది కదా. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో ధూపాన్ని అయితే సమర్పించుకుంటున్నానండి. సోమవారికి ధూపాన్ని అయితే వేసుకుంటున్నాను. ధూపం ఇంట్లో వేయడం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లో ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో. అన్ని దేవుళ్ళకి ధూపం అయితే చూపించేసాను. ఇంకా ధూపం వేసుకొని ఇంకా ఒక దగ్గర పెట్టేసి ఇంకా పూజ అయితే అయిపోయిందండి. అలాగే పచ్చకర్పూరంతో ఆరతి అయితే వేస్తున్నాను. సోమవారికి చాలా మంచిది కదా, సోమవారికి చాలా మంచిది. నేను ఎక్కువ పచ్చకర్పూరమే వాడతాను డైలీ కూడాను. ఇంకా ఆరతి కూడా అయిపోయింది, ఇచ్చేస్తున్నాను సోమవారికి. ఇంకా నా పూజ అయితే అయిపోయిందండి, ఏకాదశి పూజ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. Bye bye. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.